Hello SS miracle family, ఈరోజు అయితే నేను బొబ్బిలికి దగ్గరలో
నందిగాం
అన్న గ్రామంలో అయితే ఉన్నాను. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇక్కడ సిరిమనోత్సవం అన్న ఉత్సవం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి 2015లో జరిగిందంట, మళ్ళీ ఇప్పుడు 2025లో జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ 10 years complete అయింది. అయితే ఈ ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా అయితే ఈ ఊరి వాళ్ళు జరుపుకుంటారంట. ఆ వీడియోస్ నేను మీకు డెఫినెట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఈ పండగకి ఎవరు ఇన్వైట్ చేశారో మీకు చెప్పలేదు కదా, మా అత్తయ్య వాళ్ళు అయితే ఈ పండగకి ఇన్వైట్ చేశారు. మా శ్రావణి అయితే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల రాలేకపోయింది. ఈ యొక్క కార్యక్రమానికి వీళ్ళైతే వాళ్ళ చుట్టాలందరినీ అయితే పిలుచుకొని చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఊరు మొత్తం కూడా. మీకు ప్రతి ఒక్క మూమెంట్ని నేను క్యాప్చర్ చేసి మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళు వీళ్ళంతా అంటే మా చుట్టాలంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఫుల్ బిజీగా అయితే ఉన్నారు. ఒక్కొక్కరిని మీకు పరిచయం చేస్తాను. వెళ్ళిపోదాం మరి, let's go. నేనైతే ఇంటి దగ్గరలో ఉన్న ఒక చిన్న అమ్మవారి టెంపుల్కి అయితే రావడం జరిగింది. నిజంగా అమ్మవారు ఎలా ఉన్నారంటే ఆ సింహవాహనం మీద ఆవిడ అలా కూర్చొని మనల్ని చూస్తున్నట్టే ఉన్నారు. నాకైతే అది ఫీల్ అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్ చేసేయండి. ఈ ఇల్లు వచ్చేసరికి మా శ్రావణి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. అండ్ లోపల ఫుల్ హడావుడిగా అయితే భోజనాలు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు మీకు వాళ్ళందరినీ పరిచయం చేస్తాను ఒక్కొక్కరుగా. మా ఫ్యామిలీ మొత్తానికైతే ఇక్కడ ఇంట్లోనే వంటలు చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. సాంబార్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ వంట అయితే జరుగుతుంది కదా. ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే మంచి డిస్కషన్లో అయితే ఉన్నారు. బాబాయ్ సే హాయ్.
హాయ్.
మోయా హాయ్.
హాయ్.
కోబ్రో తెలుసుగా మీకు,
గణపతి.
మా అన్నయ్య హాయ్. మా అమ్మగారు వచ్చేసరికి శ్రావణి వాళ్ళ అమ్మమ్మ గారు అనమాట.
సిరిమనోత్సవం అంటే ఏంటి అని అడిగితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు.
మామ
పోతారు, తిరుగుతారు, పోతారు. వాళ్ళు తిరిగిన తర్వాత ఆయన రథం వస్తుంది, రథం మీద కూర్చొని పెడతారు. దానికేం కట్లు కడతారు రథానికి, మనిషిని ఆ పోతారని.
ఎన్ని రోజుల నుంచి మొదలవుద్ది?
ఎన్ని రోజుల నుంచి మరి చెప్పు, 15 రోజులు.
15 రోజుల నుంచి మొదలయ్యిద్ది. అందరిని పిలుచుకుంటారు, చుట్టాలందరినీ.
అందరిని పిలుచుకుంటారు కదా, పిలుచుకుని వండుతారు, పాడుతారు, తింటారు, పెడతారు,
అంతే. ఇంకా ఏంటి అసలు, ఏంటి పళ్ళతో ఎందుకు కొడతారు అసలు?
ఎందుకు పెడతారు అవన్నీ నువ్వు మాట్లాడించి వాళ్ళకి అప్పు చెప్పు.
ఈయన వచ్చేసరికి బొబ్బిలి కింగ్, మా కిరణ్ బావ.
హైదరాబాద్ కా బాద్షా. ఈవిడ వచ్చేసరికి మా వదిన అనమాట. బూరి తెచ్చేస్తుంది, నాకు ఒకటి, మా శ్రావణికి ఒకటి అంట.
మా చెల్లిది కూడా మీరే తినాలి.
Okay, thank you. Hi. This is Somu. Hi తమ్ముడు. మా అత్తయ్య పాపం కష్టపడుతున్నారు, కష్టజీవి. సరే హాయ్ చెప్పండి రా. హాయ్ చెప్పరా. మా అత్త. వీడు మా ఊరు పెద్ద మనిషి, పేరు అంచుగాడు. హాయ్ చెప్పరా పెదనాన్న. హాయ్. అద్ది తాతగారు హాయ్. ఏ అందరూ హాయ్ చెప్పండి ఒకసారి. అత్త హాయ్ చెప్పు. అద్ది పిన్ని అద్ది సింహం హాయ్.
ఒక బూరి ఇచ్చేయమ్మా.
శ్రావణికి ఒక బూరిమ్మంటారా? ఇందాక ఇచ్చానండి. లేదు.
పూర్ణాలు పూర్ణాలు ఒక పూర్ణం ఇచ్చి.
పూర్ణాలు అయితే చుడుతున్నారు. పూర్ణాలు అంటారా బూర్లు అంటారు వీటిని? పూర్ణాలు.
పూర్ణం బూర్లు.
తీసా. మా బుజ్జి మేనకోళ్ళు పేరు విహానా. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. భోజనాలు అయితే జరుగుతున్నాయి. బూర్లు, నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై, నెక్స్ట్ వచ్చేసి మటన్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసి రసం, నెక్స్ట్ వచ్చేసి చేపలు ఫ్రై, కాజు పన్నీర్, నెక్స్ట్ వచ్చేసి వేడి వేడి బిర్యానీ రైస్. నెక్స్ట్ హాయ్.
అంశ చికెన్ ఎలా ఉందిరా? నువ్వు ఏంట్రా అంత చిరాకు తింటున్నావు?
నేను వీడియో తీస్తున్నాను కావాలా ఎక్స్ప్రెషన్ పెట్టాడు.
ఇప్పుడు అంచికని నేను వీడియో తీస్తాను.
ఎలా ఉన్నాయిరా ఫుడ్ రివ్యూ? కావాలని చేస్తున్నాడు చూడాడు. నువ్వు సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఈ వీడియో యూట్యూబ్లో చూసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ ట్యాగులు చేస్తావు, ఇగో ఇలా తిన్నాడని. వదినా ఏడు తింటున్నారు?
అనియా, ఫుడ్ రివ్యూ.
ఫిష్ చాలా క్రిస్పీగా ఉంది, చాలా మంచిగా ఉంది. ఎమ్మి ఎమ్మి పూరి.
ఫుడ్ ఉంది.
ఆనియన్స్ ఉన్నాయి.
అబ్బా.
Chicken fry okay, it's not bad. Remaining అంతా బాగుంది.
జమ్ జమారే. పాట మంచిగా పెట్టు. పాట పడుతుందా మీకు? అది చూసారా, ఎక్కడ చూసినా టెంట్లు వేశారు. అంటే ఎవరింట్లో టెరాసుల మీద కానీ వాళ్ళకి అవైలబిలిటీ ఉంటే కనుక వాళ్ళ ఇంటి ముందర కానీ అలా టెంట్లు వేసి వచ్చిన చుట్టాలకి ఆతిథ్యం అయితే ఇస్తారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ప్రతి ఇంటి ముందర టెంట్ అండ్ వంటలు. అంటే ఎంతమంది చుట్టాలు వస్తారో ఆలోచించుకోండి. ఒక్కొక్క ఇంటికి దగ్గర దగ్గర 100 మంది దాకా చుట్టాలు వస్తారని చెప్తున్నారు. అంటే ఈ సిరిమానోత్సవం 3ంటికి అయితే స్టార్ట్ అవుతుందంట ఈరోజు. ఇసుకేస్తే కూడా రాలని అంతమంది జనం అయితే ఉంటారంట. అంటే వేలల్లో లక్షల్లో జనాలు అయితే నిండిపోతారు ఈరోజు ఈవినింగ్కి ఈ రోడ్లో. ఈ పండగ కోసం వాళ్ళ కొడుకుల్ని, మనవల్ని, మనవరాళ్ళని అయితే పిలుచుకుంటారు ఇక్కడున్న పెద్దలు. అయితే వాళ్ళకి ఎంత అర్జెంట్ పని ఉన్నా సరే ఈ పండగ కోసం ఈ సిరిమానోత్సవానికి అయితే వచ్చి హాజరవడం అయితే జరుగుతుంది. ఈ ఊరి వారికి గౌరవ మర్యాదలు కూడా చాలా బాగా చేస్తారండి వచ్చిన అతిథులకి. వీరి ఆప్యాయం వేరు, పలకరింతలు వేరు. చాలా ప్రేమగా ఆప్యాయంగా అయితే పలకరిస్తూ ఉంటారు. అంటే ప్రతి ఇంట్లో 100 నుంచి 200 మందికి భోజనాలు అంటే మామూలు విషయం కాదు. ఎవరెవరు ఏ ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో తెలియదు. సో అందరూ అయితే భోజనాలు వండి వారి వారి అతిథులకి అయితే ఆతిథ్యం అయితే ఇస్తారు. చూసారు, అనౌన్స్ చేస్తున్నారు. ఇది అంజలి సత్రం అంటారంట. దీని మీద అయితే ఎక్కి తిరుగుతూ ఉంటారంట, ఊరు మొత్తం తిరుగుతుందంట. అసలైన రథం వెనకమాల ఉంది, దాని దగ్గరకు కూడా వెళ్దాం. ఓకే, చూసారా ఎంత బాగుందో. ఈ రథం మీద ఊరేగిస్తారనమాట. విన్నదాని ప్రకారం ఏంటంటే దీని మీద పూజారి కూర్చుంటారు కదా, ఇది పైన ఉంటారు అనమాట హైట్లో. అయితే మన చేతిలో ఒక పండు కానీ ఏదైనా ఫలం కానీ ఇస్తారంట. దాంతో పూజారి గారిని కొడితే కనుక ఏదన్నా మనసులో గట్టి కోరిక ఏదైనా ఉంటే అది నెరవేరుతుందంట. అండ్ ఆయన చేతిలో ఉన్న ఫలాలు కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారంట. అది పట్టుకున్న మంచి జరుగుతుందని చెప్పని ఇక్కడ గ్రామ ప్రజలు అయితే చెప్తా ఉన్నారు. ఆ రథం తిరిగేటప్పుడు పంతులు గారిని అలా హైట్కి పంపిస్తూ ఉంటారు కదా, సో కరెంట్ లైన్ కూడా ఆపడం 3 నుంచి ఇలా కరెంట్ కూడా ఉండదు ఈవినింగ్ వరకు. మంచినీళ్ళు చెరువు అనుకుంటా ఈ గ్రామానికి. చక్కగా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో స్నానాలు అయితే చేస్తున్నారు. భలే ఉంటుంది కదా ఎండాకాలంలో ఇలాంటి కొలంలో స్నానం చేస్తే. చూడండి జనాలు తండోపతండాలుగా ఎంతమంది అయితే వచ్చారు. ప్రతి గుమ్మం ముందల వారి వారి చుట్టాలతో బంధుమిత్రులతో సరదాగా మాట్లాడుకుంటూ కనబడుతూ ఉన్నారు. ఇప్పుడే ఇలా ఉందంటే ఆ పెద్ద రథం స్టార్ట్ అయినప్పుడు ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉండొచ్చు. మీకు ఆ మూమెంట్స్ని కూడా క్యాప్చర్ చేయడానికి నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. నాకు ఈ సీనరీ బాగా నచ్చింది. కనబడుతుందా మీకు సూర్యుడు? అండ్ ఇక్కడ సూర్య భగవానుడు కనపడిందా? కనపడిందని అనుకుంటున్నాను. మా అన్నయ్య నేనైతే ఇక్కడికైతే వచ్చాం. ఇది లుకింగ్ లైక్ గోల్ఫ్ కోర్ట్ లాగా ఉంది, ఫుల్ ఆఫ్ గ్రీనరీ. మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య పేరు సతీష్. హీఈస్ ఫ్రమ్ ఆర్మీ అనమాట. మన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నారు యాజ్ అ నాయక్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సెల్యూట్ అన్న. మీరు కనుక అక్కడ లేకపోతే మేమందరం ఇక్కడ ఎంత సేఫ్గా అయితే ఉండలేం. Thank you for that. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి ఇంట్లో ఆవునైతే పెంచుతున్నారు. గేదెలు ఎక్కడ నాకు ఎక్కడ కనపడలే గేదెలు. చూసారా, ఈ ఇంట్లో కూడా ఆవులు ఉన్నాయి. ఓకే, ఆవుల్ని బాగా పెంచుతున్నారు ఇటు సైడ్. ఆవు పాలే తాగుతారు వీళ్ళు. మీరు చూసుకోవచ్చు అసరమ్మ తల్లి దేవాలయం అయితే. ఇక్కడ దాకా అయితే వెళ్ళాలి, నడుచుకుంటూ అయితే వెళ్దాం ఇప్పుడు. సో మీకోసం ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నాకు మీ దగ్గర నుంచి రిటర్న్ గిఫ్ట్గా like, share, subscribe for SS miracles. Okay, ప్రత్యేకంగా ఇంత దూరం నడుచుకొని వెళ్ళి మీకు ఎందుకు చూపిస్తానంటే మన సబ్స్క్రైబర్స్ కూడా ఆ అమ్మవారిని దర్శించుకున్నట్టు ఉంటుంది అండ్ నేను చూసినట్టు. సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నా, మీకు చూపిస్తా. ఓకేనా? టైం వచ్చేసరికి 4:41 అయింది. బట్ ఎండ మాత్రం కుమ్మేస్తుంది, మామూలుగా లేదు.
ముందల వ్యూ మాత్రం అదిరిపోయింది. అటువైపు ఎర్రమట్టి అండ్ అటువైపు గ్రీనరీ. అంత గ్రీనరీ ఉన్నా ఎండ మాత్రం చంపేస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు. వాటర్ తాగినట్టు తాగినట్టే ఉన్నా. ఇక్కడ ఇంకోటి మర్చిపోయా, వాటర్ మాత్రం తీయగా భలే ఉన్నాయి, టేస్ట్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఊరంతా అయితే తొందర తొందరగా ఉంది, బట్ గుడి అయితే ఫుల్ ఖాళీగా ఉంది. మేబీ అందరూ పొద్దున దర్శనం చేసుకొని వారి వారి చుట్టాలను పలకరించడానికి వెళ్ళిపోయి ఉండొచ్చు మేబీ. సో ఇదే అమ్మవారి ఆలయం అనమాట. సో అమ్మవారిని కూడా దర్శించుకుందాం. ఓకే, లోపలికి వెళ్దాం. నందిగాం యొక్క గ్రామ దేవత అసిరమ్మ తల్లి, దర్శించుకోండి. ఓకే, అమ్మవారిని అయితే దర్శించుకున్నాం కదా, అమ్మవారి సంబరాలు చూద్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నాకు తెలిసి ఒక్క వీడియో కూడా యూట్యూబ్లో లేదు అసిరమ్మ తల్లి అంటే ఈ సిరిమనోత్సవం గురించి. నేను మీకు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి.
వదిలే అదే.
అంతే, that's all.